నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు శ్రీ షట్శాస్త్ర కోవల్ Shiva Narasimha Thantri గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడుగుదాం, అదేవిధంగా మంచి రెమెడీస్ అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
స్వామి శరణమమ్మ, షట్శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు బాగున్నారా?
స్వామిదయ, అమ్మవారి అనుగ్రహం.
గురుగారు, ఇప్పుడు మనకి శ్యామలాదేవి అమ్మవారు నవరాత్రులు రాబోతున్నాయి. అసలు ఈ అమ్మవారి నవరాత్రులకున్న నియమాలు అంటూ ఏంటి, అసలు ఎవరెవరు చేసుకోవచ్చు, దాని గురించి మీ మాటల్లో తెలియజేయండి.
ఓకే మా, ఖచ్చితంగా మన ప్రేక్షకుల గురించి కూడా అందరికీ చెప్పాలి కదా. శ్యామల నవరాత్రులు చేస్తే సస్యశ్యామలంగా అన్ని విధాలుగా విజయంగా ఉంటారు. అందుకే మన ప్రేక్షకులు అందరూ కూడా హ్యాపీగా ఆనందంగా డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలని రాజశ్యామల విధాలు ఏ విధంగా చేసుకోవాలి విధంగా చేసు చెప్తాను. ఓకేనా? స్వామి స్వరముత్యారు అర్చన ఆర్యంగ వైన గుదిబులు బాలకన ఎర్మేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశనే హరి రసుతన జ్యోతి స్వరూపణి ఓం శ్రీ స్వామి శరణప్ప ఉమాపతిం రమాపతిం భాగ్యపుత్రం పరశురామదేవాయ నమః. రాజశ్యామల వారు ఇప్పుడు వచ్చేది మాఘమాసంలో. మనకు ప్రతి సంవత్సరంలో మొత్తం టోటల్గా మనకు నాలుగు నవరాత్రోత్సవాలు ఉంటాయి. అందులో రెండు గుప్త నవరాత్రోత్సవాలు ఉంటాయి. ఆశ్వయుజ నవరాత్రులు అయితే దుర్గాదేవి నవరాత్రులు అందరికీ తెలుసు, చైత్ర మాసంలో వచ్చే నవరాత్రులు తెలుసు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు చేస్తారు అందరికీ తెలుసు. ఇది వచ్చి మాఘ మాసంలో శ్యామల నవరాత్రి ఉత్సవాలు చేస్తారన్నమాట. తొమ్మిది నవరాత్రులు ఉంటాయి. లఘు శ్యామల మొదలుకొని మహారాజ శ్యామల వరకు కూడా ఉంటుందన్నమాట. స్నేహ శ్యామల ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో శ్యామలాదేవి దర్శనమిస్తుంది. ఒక్కో రోజు ఆ విధంగా మనం పూజ చేసుకోవడం అన్నమాట.
ఓకే.
సరే, ఎవరెవరు ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, శ్యామల నవరాత్రులు ఎందుకు చేసుకోవాలి అని మాట్లాడుకున్నాం మనం. శ్యామల నవరాత్రులు మనం ఇంట్లో చిత్రపటం పెట్టుకొని చేసుకోవచ్చు, అష్టోత్తరం చేసుకోవచ్చు. అమ్మవారి ముందు దీపారాధన విప్ప నూనెతో వెలిగించాలి.
విప్ప నూనెతో
చిత్రపటం పెట్టుకొని విగ్రహం పెట్టుకోవచ్చు. తర్వాత వీలైతే అమ్మవారికి దీపారాధన విప్ప నూనెతో చేయాలి. లేదు కలశం కూడా పెట్టుకుంటాడే పెట్టుకోవచ్చు, కలశ స్థాపన చేసుకోండి. తర్వాత మనము నవరాత్రి ఉత్సవాలు ఎలా అయితే చేస్తామో నియమ నిబంధనలు అన్నీ అలానే ఉంటాయి. అశ్వయుజ నవరాత్రులు చేసే తొమ్మిది రోజులు అమ్మవారికి మహా నైవేద్యాలు చేయడం, ఏదైనా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేయడం. అమ్మవారికి ఏది నైవేద్యం ఎక్కించినా ఎక్కియకుండా వీరైతే ఒక జామకాయ దాని మీద పండు ఎక్కేయడం చాలా మంచిది అనమాట. మనము చేసుకోవడం. ఒక్కొక్క వయసుకి ఒక్కొక్క కోరిక అనేది అమ్మవారు తీరుస్తుంది. ఇప్పుడు చిన్నప్పుడు అనుకోండి విద్యలో రాణించాలి, మన ఉన్నత స్థాయి చదువు చదవాలి అంటుంది. తర్వాత ఉద్యోగం, వ్యాపారం, అది తర్వాత మ్యారేజ్, అలా ఇష్టమైన వరుడు దొరికి ఇష్టమైన వరుడు రావడం అలా. సెకండ్ వచ్చేసి పిల్లలు బాగుండాలి, బిజినెస్ సంపద బాగుండాలి అట్లా అనుకోవడం. అంటే అన్ని విధాలుగా గృహము, కారు, హోదా, ఉన్నత రిచ్గా ఎదగాలని అది ఉంటుంది ఒకటి. అంటే ఏదైతే మనకేంటో అన్ని విధాలుగా ఇచ్చే అమ్మవారు రాజశ్యామలం. సస్యశ్యామలంగా అంత ఆకుపచ్చగా మంచిగా ఉండేటట్టుగా అమ్మవారు ఆశీర్వదిస్తుంది.
ఇందులో మనము అమ్మవారి ఆరాధన చేసేటప్పుడు అమ్మవారి పూజ చేస్తే మనం వీలైతే ఆకుపచ్చ రంగు ఉండే వస్త్రాలు ధరించుకోవడం, అది చేయడం.
హ్మ్.
వీలైతే అమ్మ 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 అమ్మలు కూడా అందరూ కూడా స్త్రీ భాగ్యులు అందరూ కూడా వేయాలంటే చేతికి గ్రీన్ కలర్ గాజులు, ఎరుపు గాజులు అంటే రెండు కలిపి వేసుకోవడం, అంటే నవరాత్రులు చేసుకున్నాం అనుకున్న వాళ్ళు.
నవరాత్రులు చేసుకోవాలనుకున్నాం.
వీలైతే మగవారు గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోవడం, పంచ అలాంటి సెట్ అలా వేసుకోవడం, షర్ట్ అలా వేసుకోవడం బాగుంటుంది. దీపారాధన అందరూ చేసుకోవచ్చు. ఇదంటే గుప్తంగా చేసిన నవరాత్రులు అనమాట. ఇది అందరూ చేసుకోవచ్చు, ఇది అందరూ కూడా చేసుకోవచ్చు.
అందరూ చేసుకోవచ్చండి? ఆహా!
వయసుతో నిబంధన లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే కొంతమందికి అమ్మ అమ్మలకు అంటే లేడీస్కి కొంచెం ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ టైంలో చేసుకోవడం బ్రేక్ ఇస్తారు కదా.
అవును. హ్మ్.
ముఖ్యంగా లా పొద్దున స్టార్టింగ్లో మనకు అనుకూలంగా లేనప్పుడు లాస్ట్ టైంలోనే ఉంటుంది కదా, ఏదో టైంలో ఒక రోజైనా పాల్గొనడం చాలా మంచిది అనమాట.
హ్మ్.
నవరాత్రులు తొమ్మిది రోజులలో
హుహు. తొమ్మిది రోజులు పాల్గొకపోయినా ఏదైనా ఒక రోజంటారు.
ఏదైనా ఒక రోజు అమ్మవారి దాంట్లో పాల్గొనడం, అమ్మవారి తొమ్మిది రోజులలో పాల్గొన్నంత బలం ఉంటుంది అనమాట.
హుహుహు.
వీలైతే లాస్ట్ రోజు, లేకపోతే వసంత పంచమి అని వస్తుంది, ఆ రోజు పాల్గొనడం మంచిది.
అవును.
ఈ నవరాత్రులు వచ్చేసి మనకు ముప్పై తారీఖు మొదలుకొని ఏడో తారీఖు వరకు ఉన్నది, తొమ్మిది రాత్రులు ఉంటుంది అనమాట.
హ్మ్. ఏడు తారీఖు వరకు.
ఏడు తొమ్మిది రాత్రులు చేయాలి. అదే రోజు మనము లాస్ట్ చేసుకోవడం, కార్య కార్యక్రమాలను చేయడం అనమాట, చేసుకోవడం.
హ్మ్.
ఇదంతా కూడా అందరూ ప్రజలు పబ్లిక్ అందరూ వేసుకునేటట్టు ఉంటుంది అనమాట. ఇది ఇది నవరాత్రులలో చేయడము.
హుహు.
ముఖ్యంగా ముఖ్యంగా ఏంటంటే అమ్మవారికి ఆరాధించేటప్పుడు విప్పనీళ్ళతో దీపారాధన చేయడం, అమ్మవారికి నైవేద్యాలు వండినా పెట్టినా ఏవి ఉన్నా లేకున్నా కూడా అమ్మవారికి దానిమ్మ పండు, జామ పండు, వీళ్ళైతే కివీ స్వీట్స్ ఉంటాయి కదా, అలా గ్రీన్ కలర్ స్వీట్ సీతాఫలం ఏదైనా కూడా గ్రీన్ కలర్ స్వీట్స్ అమ్మవారికి ఎక్కించడం
హ్మ్. ఆ! అవును. అంటే ఎక్కువగా ఆకుపచ్చని రంగే ఉపయోగించాలంటారు అమ్మవారికి.
ఉపయోగించాలి. అమ్మవారి ఆరాధన మనస్ఫూర్తిగా చేస్తే మనకు రామచిలుకలు దర్శనం చెల్తాయి, రూపం వస్తాయి, అమ్మ రూపంలో వచ్చి ఆశీర్వదించి వెళ్తుంది ఆ విధంగా.
రూపంలో వస్తారంట కదండీ! ఆహా! హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే చూడండి, రామచిలుక నాకు గుర్తొచ్చింది. రామచిలుక అంటే ఉండ ఉండండి, మనకు ఏ మూవీలైనా ఒక సినిమా మూవీలలో ఒక సాంగ్ రామచిలుక పేరుతున్న మూ క్లిక్ అవుతుంది ఆ పాట.
<laughs> అవును.
అమ్మవారు అంటే అది వశీకరణ శక్తి అమ్మవారి దగ్గర రాజశ్యామల దగ్గర ఎక్కువ ఉంటుంది.
ఆహా!
అందుచే రామచిలుకలా ఉండడం వశీకరణ శక్తి. వశీకరణ శక్తి అంటే వశీకరణ వశం అంటే ఏంటిదంటే ఏదో స్త్రీ పురుషుడు వశీకరణం కాకుండా మనకి ఇష్టమైంది అమ్మవారు వేయడం.
హ్మ్.
ఇప్పుడు ఒక కారు ఇష్టపడడం ఇవ్వడం, ఒక ఇల్లు ఇష్టపడేది ఇవ్వడం, వశం ధనానికి సంబంధించి ఇష్టపడడం ఏదైనా బాగుండ అలా చేయడం.
హ్మ్. హ్మ్.
గురుగారు మళ్ళీ ఈ రాజశ్యామల యాగం చేస్తే ఇవన్నీ దక్కుతాయి కదా. ముఖ్యంగా దేనికోసం అంటే దాంపత్యలో దాంపత్యంగా ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం చాలా అన్యోన్యంగా ఉండడం, విడిపోయిన వారు కూడా దూరం అయ్యే దూరమైన వారు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది అమ్మవారి ఆరాధన వల్ల.
భార్యాభర్తల మధ్య. హ్మ్. హ్మ్.
రాజశ్యామల ఆరాధన వల్ల విడిపోయిన వారు కూడా ఏమైనా కోర్టు గొడవ విడాకులు తీసుకున్న వాళ్ళు కూడా ఇష్టపడ్డది వస్తుంది, అది ఇష్టపడేదాన్ని ఇస్తుందని చెప్పాను వశీకరణ శక్తి.
అవును.
విడిపోయిన వాళ్ళు ఇష్టపడతారు కాబట్టి ఇప్పుడు భర్త విడిపోతే భర్త రావాలని కోరుకుంటూ రావడం, భార్య విడిపోతే భార్య రావాలని కోరుకోవడం, ఇష్టపడ్డారు కాబట్టి వచ్చేస్తారు అన్నమాట.
హ్మ్. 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 అవును.
ఆరాధన వల్ల చూడు పిల్లలు కూడా గొడవపడి దూరం వెళ్ళిపోతారు, వాళ్ళు కూడా ఇష్టపడరు కదా మనం రావాలని పిల్లలు కూడా వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు మాట్లాడకుండా కూడా వారు మాట్లాడడం, అంటే కుటుంబ స కుటుంబం అంతా సఖ్యక ఐక్యతంగా ఉండాలని అమ్మవారి ఆశీర్వాదంతో అందరు హ్యాపీగా ఉంటారు అనమాట.
ఇంకా ఎక్కువగా భార్యాభర్తల మధ్య ఇంకా కుటుంబ సమస్యలు ఉంటే దాని గురించి చేసినా కూడా మంచిది అంటారండి.
మంచి చాలా అంటే సౌభాగ్యం కోసం అమ్మ ఏది చేసినా ఆరోగ్యాన్ని ఇస్తుంది, మంచి నూతన గృహాన్ని మంచి రిచ్గా ఉండే ఖాళీలు హోదాని ఇస్తుంది, ఆ జనంలో మంచి ఆకర్షక్తిని ఇస్తుంది.
ఆ! హ్మ్. ఆరోగ్య సమస్యలు కూడా. హ్మ్. హ్మ్.
ఇంకోటి అన్నింటికన్నా ముఖ్యంగా వాక్శుద్ధి.
హ్మ్.
అక్కడ వాక్ మంచి మాట్లాడడం కానీ మంచి మాట తీరు శుద్ధిగా ఫిల్టర్ చేస్తున్నాడు, మా మాటను మొత్తం ఫిల్టర్ చేసి మంచి వాక్శుద్ధి పెంచుతుంది అనమాట.
హ్మ్.
పిల్లలకు కూడా మంచి వాక్శుద్ధి రావడం, మంచి జ్ఞానం రావడం ఇవన్నీ కూడా ఉంటుంది అనమాట.
ఓకే అండి.
అంటే సరస్వతి అంశంతో ఉంటుంది కాబట్టి సరస్వతి మాత విద్యని ఇస్తుంటే రాజశ్యామల మాత టోటల్ అన్నీ ఇచ్చేస్తున్నట్టు అమ్మవారు, అనుకునే అన్ని కూడా నెరవేరుస్తున్నట్టు అమ్మవారు.
హ్మ్. హ్మ్. అన్నీ అనుకునేయన్నీ. హ్మ్.
కాకపోతే మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధించుకోవడం, ఆ దీపారాధన చేసుకోవడం, ఆ విధంగా చేయడం వల్ల అమ్మవారు అమ్మవారి చూపు మన మీద పడ్డారంటే మన దగ్గర అన్నీ ఉన్నట్టే.
మంచి ఫలితం అనేది. అంతే అండి.
రాజశ్యామల అనుగ్రహం రాజకీయంగా ఎవరైనా కూడా జనాకర్ష శక్తి పెరగాలంటే రాజశ్యామల సంబంధించిన అన్ని యాగాలు చేస్తారు, అన్నిటికి సంబంధించి కూడా ఏవైనా కూడా చేస్తుంటారు అన్నమాట.
అవును.
ఒక రాజకీయంగా ఎదగాలి ఎవరైనా అనుకుంటే ఏం చేస్తారు, రాజశ్యామల యాగం చేయించుకుంటారు.
హ్మ్.
లేదంటే పెద్ద పబ్లిక్లో ఒక మంచి అవగాహన, మంచి పేరు ప్రత్యేకలు రావాలని ఆలోచన చేస్తే అదే ఈజీగా ఈజీగా హ్యాపీగా జరిగిపోతుంది అనమాట. అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది కానీ అది ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో రాజశ్యామల అమ్మవారి యాగం చేయడం, పూజా కార్యక్రమాలు చేయడం చాలా హ్యాపీ అనమాట.
హ్మ్. ఆరాధన.
చాలా మంచి జరుగుతుంది. మీరందరూ మన ప్రేక్షకులు అందరూ చేసుకోవాలి, అందరు హ్యాపీగా ఉండాలి ఆలోచనతోటి మీ మన మన టీవీ ముఖంగా వచ్చి అందరు హ్యాపీగా ఉండాలని చెప్పడం అనమాట, తెలియజేస్తున్నమాట.
హ్మ్. తెలియజేస్తున్నారు అయితే.
అట్లా
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
సంశయనం శత్రు శరణం.